హాయ్ అండి, welcome to my channel Hanky Creations. ఈరోజు మరో ముఖ్యమైన వీడియోతో మీ ముందుకు వచ్చేసానండి. తప్పకుండా చివరి వరకు చూడండి. ఇంకా ఆలస్యం ఎందుకు, వీడియోలోకి వెళ్ళిపోదాం, వచ్చేయండి. ఈ భూమి మీద నీ ఆశల్ని, నీ కలల్ని పట్టించుకునే ఏకైక వ్యక్తివి నువ్వు మాత్రమే. నీకోసం వాటిని సాధించి పెట్టే వ్యక్తివి కూడా నువ్వే. నిజాయితీగా ఉండు, కానీ దాన్ని నిరూపించుకోవడానికి మాత్రం టైం వేస్ట్ చేయకు. నిన్ను బాధించిన విషయాలను మర్చిపో, కానీ అవి నేర్పిన పాఠాలను మాత్రం గుర్తుంచుకో. ఎలాంటి వ్యక్తులకైనా కొన్ని పరిమితులు ఉంటాయి. నువ్వు ప్రాణంతో ఉన్నంత వరకు ఏ కష్టమూ నీకు శాశ్వతం కాదు, ఏదీ కష్టమూ కాదు. గుర్తుంచుకో. కష్టాలకు భయపడి ఎటువంటి తొందరపాటు నిర్ణయం తీసుకోకు. నువ్వు ప్రాణంతో ఉన్నంత వరకు నీకు ఏదీ కష్టం కాదు. కానీ అన్నింటినీ నిలదొక్కుని ప్రాణంతో ఉండడమే ముఖ్యం. ఆలోచించుకో.
వీడియో ఇప్పటి వరకు ఇంత ఓపికగా చూసినందుకు చాలా thanks అండి. వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
మరో చక్కటి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు బాయ్ బాయ్.